రేవంత్ సర్కార్కు పంద్రాగస్టు టెన్షన్ పట్టుకుందా? ఖరీఫ్ సీజన్ ముంచుకు రావడంతో అన్నదాత ఎదుట ప్రతిష్టను కాపాడుకోవడానికి నానా ఇక్కట్లు తప్పడం లేదా? ఎస్, రుణమాఫీ డెడ్ లైన్ దగ్గర పడ్డంతో వరుస రివ్యూలతో హల్చల్ చేస్తోంది టీ సర్కార్. నిధుల వేటలో అన్ని మార్గాలు అన్వేషించాలని అధికారుల్ని ఆదేశించింది. ఆర్థిక మంత్రి భట్టికి రుణమాఫీ బాధ్యతలు అప్పగించి యుద్ధ ప్రాతిపదికన చర్యలు మొదలుపెట్టింది. అటు రైతు భరోసా లెక్కలు సరిచేసి బరువు తగ్గించుకోవడం పెద్ద సవాల్గా మారింది రేవంత్ ప్రభుత్వానికి. అందుకే కేవలం ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ కోసం ప్రత్యేకంగా కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసి మంత్రుల్ని రంగంలోకి దింపింది.
ఋతుపవనాల వానలు మొదలవడంతో Telangana లో ఏరువాక సీజన్ షురూ అయింది. పంటల పండక్కి సిద్ధం అంటున్నాడు అన్నదాత. దుక్కులు దున్నడం, చదును చేయడం మొదలుపెట్టి ముందు కురికింది రైతాంగం. కోటికి పైగా ఎకరాల్లో వరి, పత్తి పంటల సాగుకు శ్రీకారం చుట్టేశారు. ఖరీఫ్ సీజన్ మొదలైందో లేదో ప్రభుత్వంలో అదో రకమైన ఫికర్.
పంద్రాగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. జూబ్లీహిల్స్లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా.
తనకు తానే డెడ్లైన్ పెట్టుకుని రైతన్నకిచ్చిన హామీలన్నీ ప్రభుత్వాన్ని ఒక్కసారిగా చుట్టుముట్టేశాయి. 15 ఆగస్టులోగా రుణమాఫీ చేస్తానని ఛాలెంజ్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన తేదీ దగ్గర పడుతుండటంతో ఆ దిశగా సీరియస్గా వర్కౌట్లు చేస్తున్నారు. రైతు భరోసా అమలు విషయంలో ఏర్పడ్డ సందిగ్ధత కూడా సర్కార్ను వెంటాడుతోంది. టోటల్గా ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ కోసం మంత్రుల్ని, అధికారుల్ని పరుగులు పెట్టిస్తూ నిధుల వేటలో మునిగింది Telangana ప్రభుత్వం. రైతు రుణమాఫీని పార్లమెంట్ ఎన్నికల ప్రధాన అస్త్రంగా మార్చుకుని ముందుకెళ్లింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నికలు ముగిసిన మరుసటి రోజు నుంచి Telangana లో రుణమాఫీ కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. మేనిఫెస్టోను గుర్తు చేస్తూ విపక్షాల నుంచి కూడా ఒత్తిడి పెరిగింది. అందుకే ఆగస్టు 15లోగా రుణమాఫీ అమలు చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. రుణమాఫీ కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నది ప్రభుత్వ ఆలోచన. స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, వాణిజ్య పన్నుల శాఖల ద్వారా వచ్చే ఆదాయంలో కొంత భాగాన్ని రుణమాఫీ కార్పొరేషన్కు మళ్లించాలని అంతర్గతంగా నిర్ణయించారు. రైతులకు ఒకేసారి రుణమాఫీ చేయాలని బ్యాంకులను కోరిన రేవంత్ సర్కార్ నెలవారీగా 5 ఏళ్ల పాటు ఈఎంఐ పద్ధతిలో డబ్బులు చెల్లిస్తామని బ్యాంకుల్ని ఒప్పించింది కూడా. అటు ప్రత్యేక కార్పొరేషన్కు చట్టబద్ధత కల్పించే చర్యలు కూడా మొదలయ్యాయి.
కార్పొరేషన్ ఏర్పాటై బ్యాంకులు రుణమాఫీ చేస్తే రైతులకు అదొక పెద్ద రిలీఫ్ కిందే లెక్క. కొత్తగా తీసుకునే రుణాలకు పరిమితి కూడా పెరుగుతుంది గనక ఖరీఫ్ సీజన్లో ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కబోతున్నాడు Telangana రైతన్న. కానీ ప్రభుత్వం చేస్తున్న కసరత్తు ఆశించిన ఫలితాలిచ్చే దిశగా జరుగుతుందా? బ్యాంకుల్లో ప్రభుత్వం చర్చలు ఎంతవరకొచ్చాయి అనే అంశాలపై చిన్నపాటి కన్ఫ్యూజన్ అయితే లేకపోలేదు. ప్రస్తుతం Telangana రైతాంగంలో రుణగ్రస్తుల సంఖ్య 30 లక్షలు. ఒక్కో రైతుకు 2 లక్షల చొప్పున మాఫీ చేస్తే దాదాపు 32,000 కోట్ల రొక్కం అవసరం. అంత డబ్బు సర్దడం ఎలా? రుణమాఫీ అంటేనే ఖరీదైన వ్యవహారం. ప్రభుత్వ ఖజానాపై పెను భారం తప్పదు. 2014-18 ఎన్నికల్లో బీఆర్ఎస్ సర్కారు కూడా రుణమాఫీ హామీ ఇచ్చింది. 2014 ఎన్నికల తర్వాత మొత్తం 36 లక్షల మంది రైతులకు చెందిన 17,000 కోట్ల రుణాలు మాఫీ చేసింది. 2018 నుంచి 2023 మధ్య రుణమాఫీ చేయడంలో మాత్రం సక్సెస్ కాలేకపోయింది. అసెంబ్లీ ఎన్నికల ముందు రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించినప్పటికీ పూర్తి స్థాయిలో బ్యాంకులకు నగదు బదిలీ కాలేదు. ఆలోగానే ఎన్నికల ప్రక్రియ మొదలైంది. రుణమాఫీ విషయంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వంతు. 32,000 కోట్ల నిధులు సమకూర్చుకోవడం కోసం అన్ని మార్గాలను అన్వేషిస్తోంది. భూములను తనఖా పెట్టి రుణం తీసుకునే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. టీజీఐఐసి ల్యాండ్ బ్యాంకుల్లో ఉన్న భూములను లెక్కగట్టారు. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లో 48,000 కోట్ల విలువైన 760 ఎకరాలున్నట్లు గుర్తించారు. వీటి నుండి 15 నుండి 20 వేల కోట్ల వరకు రుణం తీసుకోవాలనే ఆలోచనలో ఉంది రేవంత్ ప్రభుత్వం. ఆ విధంగా రుణమాఫీ గండం నుంచి తప్పించుకోవచ్చు అన్నది టీ సర్కార్ వ్యూహం. రుణమాఫీ అమలు బాధ్యతను deputy CM Bhatti Vikramarka take up చేసినట్టు తెలుస్తోంది. ఇక రేవంత్ సర్కార్ను ఇబ్బంది పెడుతున్న మరో హామీ రైతు భరోసా. ఎకరాకు 15,000 చొప్పున 2 విడతలుగా 7,500 డిపాజిట్ చేస్తామని అసెంబ్లీ ఎన్నికలకు ముందు రైతులకు హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఖజానాపై అదనపు భారం పడుతుందని తెలిసినా ముందుకే వెళ్లాలని డిసైడ్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రత్యేక చర్యలు చేపట్టి గైడ్లైన్స్ రూపొందిస్తున్నారు అధికారులు. లబ్ధిదారుల సంఖ్య తగ్గించి ఖజానాకు రిలీఫ్ చేసే చర్యల్ని కూడా పరిశీలిస్తున్నట్లు సంకేతాలిచ్చింది. బీడు భూములు, సాగులో లేని భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లకిచ్చిన భూములు వీటన్నింటినీ కమర్షియల్ ల్యాండ్స్గా మార్చినట్లు ఆరోపణలు వచ్చాయి. అటు రైతు భరోసా ప్రయోజనాలను పొందుతున్న నకిలీ రైతుల్ని గుర్తించి తొలగించే ఆలోచన కూడా జరుగుతోందట. ఆదాయంలో చెప్పుకోదగ్గ పురోగతి లేక ఆర్థిక ఇబ్బందులు పెరిగి సతమతమవుతున్న రేవంత్ ప్రభుత్వం రైతు భరోసా అమలుపై తర్జన భర్జన పడుతూనే ఉంది. రైతుల ఖాతాలో పెట్టుబడి సాయం జమ చేయడం కోసం ఆదాయ మార్గాలను అన్వేషిస్తోంది.
భవిష్యత్తులో రైతు భరోసా పథకము గుట్టలకు, చెట్లకు, రోడ్లో పోయిన భూములకు, లేఅవుట్లై బంగ్లాలు కట్టిన ప్రాంతాలకు ఇవ్వబడవు. అట్లాంటి వాటిని అన్నిటిని కూడా సర్వే చేసి వాటిని తొలగిస్తాము. ఇప్పుడు ఎవరైతే 68 లక్షల మంది రైతు బంధు లబ్ధిదారులు ఉన్నారో ఆ డేటా మొత్తం మా దగ్గర ఉంది. అందులో ఎవరైనా అనర్హులు ఉంటే వాటిని విశ్లేషిస్తాం. అంటే ఆల్రెడీ అమ్మేసుకొని లేఅవుట్లు అయిపోయి కాలనీలు వచ్చిన వాళ్ళు కూడా నాకు తెలిసిన బంధువులు చాలామంది ఉన్నారు. 30 ఏళ్ళ క్రితం అవి లేఅవుట్ అయ్యి అమ్మిపోయిన పెద్ద పెద్ద బంగ్లాలు వచ్చిన అపార్ట్మెంట్స్ కూడా వచ్చినాయి. కానీ ల్యాండ్ యూసేజ్ మారకపోవడం వల్ల, అంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కన్వర్ట్ కాకపోవడం వల్ల అగ్రికల్చర్ ల్యాండ్ కింద వాళ్ళ పేరు మీదనే వస్తుంది. వాళ్ళకి లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో పడుతున్నాయి.
ప్రభుత్వ పథకాల్లో సీలింగ్ తప్పనిసరి చేస్తూ కొత్త పరిమితుల్ని ప్రవేశపెట్టబోతోంది రేవంత్ సర్కార్. సంపన్నులకు రైతు బంధు, రుణమాఫీ లాంటివి ఇవ్వొద్దు అనే ప్రతిపాదనల్ని పరిశీలిస్తోంది. ఈ మేరకు రైతుల నుంచి సూచనలు వచ్చినట్టు సమర్థించుకుంటోంది. అర్హులైన రైతులకే సాయం అందాలంటే గైడ్ లైన్స్ మార్చాలి అనేది రేవంత్ ఆలోచన. ఇతర రాష్ట్రాల్లో రైతులకు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించింది ప్రభుత్వం. మహారాష్ట్ర, రాజస్థాన్ రాష్ట్రాల్లో అధ్యయన బృందం ఇప్పటికే పర్యటించింది. త్వరలోనే రుణమాఫీ విధి విధానాలు ప్రకటించేందుకు సిద్ధమవుతోంది రేవంత్ సర్కార్. మొదటగా రుణమాఫీ లబ్ధిదారుల నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, జెడ్పీ చైర్పర్సన్లు, ఇతర రాజ్యాంగ పదవుల్లో ఉన్న వ్యక్తులను మినహాయించే అంశాన్ని పరిశీలిస్తున్నారు. వచ్చే వారం జరిగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ మొత్తం అంశాలపై చర్చించి ఖరీఫ్ సీజన్కి సంబంధించి పూర్తి యాక్షన్ ప్లాన్ రూపొందించబోతోంది. రుణమాఫీకి అనుసరించాల్సిన మార్గదర్శకాలు, మాఫీ అమల్లోకి వచ్చే కటాఫ్ తేదీ, లబ్ధిదారుల సంఖ్య కుదింపు, ఇవన్నీ కేబినెట్ భేటీలో ఖరారయ్యే ఛాన్స్ ఉంది. ఆగస్టు 15 రైతు రుణమాఫీకి డెడ్ లైన్. ఆల్రెడీ మొదలైన రైతు భరోసా ఫికర్ అటు ఏరువాక షురూ చేసి సాయం కోసం చూస్తున్న రైతాంగం. టోటల్గా రాబోయే 2 నెలలు Telangana ప్రభుత్వం అన్నదాత సంక్షేమం చుట్టూనే తిరగబోతోంది.